కంప్లీట్గా మెయింటైన్ చేయాలి కనుక ఎస్కేప్ ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ కంపెనీ ఇన్ఫో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ కంపెనీ ఇన్ఫోలో ఇక్కడ చూడండి, ఇక్కడ select company, already create company గురించి చూసాం కదా. Next for example select company కదా, ఇక్కడ మనకున్న లిస్ట్ ఆఫ్ కంపెనీస్ ఓపెన్ అవుతాయి. సో మనం ఇది డెమో కోసం తీసుకున్నాం కనుక ఒక కంపెనీ ఉంది. సారీ, ఓకే, వెళ్ళిన తర్వాత ఇది గేట్వే ఆఫ్ టాలీ, ఇదంతా గేట్వే ఆఫ్ టాలీ అనమాట. సో అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఇన్వెంటరీస్ మెయింటైన్ చేయాలి, ఓచర్స్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. కానీ మనం ముందు కంపెనీ కంప్లీట్గా ఎలా మెయింటైన్ చేద్దాం చూద్దాం. ఇక్కడ మనం F1 press చేస్తే సెలెక్ట్ కంపెనీ వస్తుంది. F1 list of companies. Okay, Alt F1 press చేస్తే ప్రజెంట్ ఏదైతే కంపెనీ ఓపెన్ అయిందో ఆ కంపెనీ క్లోజ్ అయిపోతుంది, అది చూపిస్తాను. F2 press చేస్తే డేట్, ప్రజెంట్ మన ఓచర్కి ఏ డేట్ కావాలి అనేది సెట్ చేసుకోవచ్చు ఇక్కడ అనమాట. నెక్స్ట్ Alt F2 చూడండి, యాక్చువల్లీ ఇక్కడ పీరియడ్ వచ్చి 1/4/2024 ఉంది. బట్ నేను అకౌంట్స్ ఏప్రిల్ 2023 నుంచి 31 2024 వరకు మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా. ఓకే, సో మనం ఏదైతే అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నామో ఆ ఇయర్ పీరియడ్ ఇస్తాం అనమాట. Then ఇక్కడ company info, Alt F3 press చేస్తే కంపెనీ ఇన్ఫోకి వెళ్తాం. ఇందాక మనకు వెళ్ళినప్పుడు మూడు ఆప్షన్సే కనిపించినాయి. సెలెక్ట్ కంపెనీ కనిపించింది, షట్ కంపెనీ కనిపించింది, కనెక్ట్ కంపెనీ కనిపించింది.
సో ఇక్కడ క్రియేట్ కంపెనీ చూసాము, షట్ కంపెనీ చూద్దాం ఒకసారి. సెలెక్ట్ కంపెనీ చూసాం కదా, shut company. Okay, shut company కంటే ముందు ఇక్కడ సెక్యూరిటీ కంట్రోల్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ సెక్యూరిటీ కంట్రోల్కి వెళ్తే ఏమవుతుందంటే, ఇందాక మనం ఒక యూజర్ క్రియేట్ చేస్తాం, లేదంటే నాకు మోర్ దెన్ వన్ యూజర్స్ టాలీని మన అకౌంట్ని వాడాలనుకున్నట్లయితే ఇక్కడ సో ఆ సెక్యూరిటీ లెవెల్ ఏంటి, వాళ్ళకి ఏమేమి ఇస్తున్నాం, డేటా ఎంట్రీ లెవెలా, ఓనర్ లెవెలా, ఏమి ఇస్తాం, ఆప్షన్స్ అన్నమాట. So name of the user, for example password, ఏమేమి యాక్సెస్ ఇవ్వాలి, తర్వాత టైప్ ఆఫ్ సెక్యూరిటీ. సో ఏ విధమైన సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకే, టాలీ నెట్ యూజరా, టాలీ ఆడిటర్ సెక్యూరిటీ అంటే ఆ పర్సన్ ఎవరైతే డేటా ఎంట్రీ చేస్తున్నారో I mean ఆ యూజర్కి మనం ఇచ్చే సెక్యూరిటీ లెవెల్ ఏంటి. ఓకే, ఇవి డేటా ఎంట్రీలో ఏమేమి ఇవ్వాలనుకుంటున్నాం. ఇదిగోండి, account standards, accounts master, annexure to audit, annexure CARO. So ఇక్కడ మనం కంప్లీట్గా ఏవైతే రిపోర్ట్స్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ రిపోర్ట్స్ మనం ఇవి at the end of the day మనము ఏదైనా కంట్రోల్స్ అవసరమైనప్పుడు వాడదాం. సో అక్కడ ఆప్షన్ ఉంది అని చెప్తున్నాను మీకు. క్విట్ కంపెనీ. సో మనం ఏ కంపెనీ స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం కంపెనీ సెలెక్ట్ చేస్తాం ఇక్కడ. దాని తర్వాత వెరిఫై కంపెనీ డేటా అంటే కంపెనీని మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం అంటే ఓచర్స్ ఏమి ఎంటర్ చేయలేదు కనుక ఇదేమీ రాదు. Then ఇవి మనము at the end of the day చూద్దాం. ఇక్కడ బ్యాకప్ ఉంది చూడండి. బ్యాకప్ అంటే ఏంటి అంటే మన కంపెనీ డేటాని మనము ఏదైనా డ్రైవ్లోకి మార్చాలి అంటే బ్యాకప్ అనమాట. ఇదిగోండి, బ్యాకప్ ప్రెస్ చేసినట్లయితే సోర్స్ డెస్టినేషన్ అడుగుతుంది. సోర్స్ అదిగోండి సిలో యూజర్స్లో I mean ఎక్కడైతే ఇన్స్టాల్ అయిందో అక్కడ. ఇక్కడ ఎక్కడ పంపించాలనుకుంటున్నారు మీరు? ఫర్ ఎగ్జాంపుల్ నేను డీకి పంపించాలనుకుంటున్నాను, డీకి. ఓకే, సో అలా ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకుంటాం. సో యాక్సెప్ట్ చూడండి, అది డి డ్రైవ్కి వెళ్ళిపోతుంది. ఫర్ సపోజ్ రేపొద్దున్న మళ్ళీ టాలీ ఈ డ్రైవ్లో ఏదైనా తీసుకెళ్ళి వేరే దాంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు, రిజిస్టర్.
ఇదిగోండి, ఇక్కడ రిజిస్టర్లో మనకి ఏముంది? మాతా and other list accept. Company data ఏవైతే ఉందో ఆ డేటా ఎంట్రీస్ అన్నీ కూడా వస్తాయన్నమాట మనకి. ఓకేనా? ఇది కంపెనీ ఇన్ఫో మెయింటైన్ చేయడం. దీంట్లో ఇంకా కనెక్ట్ కంపెనీ ఉంది చూడండి. ఇది ఆన్లైన్లో మనం కనెక్ట్ చేసుకోవడానికి, అంటే నెట్వర్క్లో వాడేటప్పుడు వాళ్ళు కనెక్ట్ చేసుకోవడానికి వాడతాం అన్నమాట. ఇది క్విట్. ఓకే, కంపెనీ ఇన్ఫో అయిపోయింది కదండి ఇక్కడ. సో ఇది మనం కంపెనీని మెయింటైన్ చేయడం. ఇప్పుడు నేను కంపెనీని క్లోజ్ చేయాలనుకుంటున్నాను. ఆల్ట్ F1 press చేస్తే కంపెనీ క్లోజ్, షట్ కంపెనీ. మరి చూడండి ఇక్కడ select company, create company, backup, restore, login as remote user, అంటే సిస్టమ్ సంబంధం లేని యూజర్గా నన్ను టెంపరీగా యూజ్ చేసుకుని login as temporary user అనమాట. ఇది టాలీలో కంపెనీని మెయింటైన్ చేయడం. ఓకే, కంపెనీలోకి వెళ్ళి ఓచెస్ ఎలా మెయింటైన్ చేద్దాం అనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం.